దానియేలు గ్రంథం 5వ అధ్యాయం 24వ వచనాన్ని చదువుకుని మనం ముందుకు వెళ్దాం. దానియేలు గ్రంథం 5వ అధ్యాయం 24వ వచనం. కావున ఆయన ఎదుట నుండి ఆ అరచేయి వచ్చి ఈ వ్రాత వ్రాసెను. వ్రాసిన శాసనం ఏదనగా మెనే మెనే టెకెల్ ఉపార్షన్. హల్లెలూయా. స్తోత్రం దేవా, ఈ యొక్క వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడు, మమ్మల్ని బలపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నామా పరమ తండ్రి, ఆమేన్. మెనే మెనే టెకెల్ ఉపార్సన్. గోడ మీద వ్రాతను చదివి చెప్పడానికి దానియేలు విందుశాలకు వచ్చాడు. దానియేలు ప్రసంగం చేస్తూ ఉన్నాడు, మనం వింటూ ఉన్నాం, జాగ్రత్తగా వినాలి. కాబట్టి 5వ అధ్యాయం 24వ వచనంలో చూసాం మనం, మెనే మెనే టెకెల్ ఉపారిసన్. అంటే అసలు ఇది మనకి ఏం అర్థం కాదు. అంటే మన భాషలో మనం చదువుతున్నాం కానీ దీని యొక్క ఆ అర్థం ఏమీ తెలియట్లేదు అనమాట. అందరూ చదువుతూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు, ఇది అందరికీ కనిపిస్తూ ఉంది, కానీ అది చదవలేకపోతున్నారు, దాని అర్థం తెలుసుకోలేకపోతున్నారు. వింటున్నారా ప్రియులారా? ఇది చాలా మర్మంతో కూడినటువంటి విషయం అనమాట. ఇప్పుడు మనకి రివీల్ చేయబడింది కాబట్టి దీన్ని ధ్యానిస్తూ ఉన్నాం, కానీ ఆ రోజుల్లో ఇదంతా గందరగోళంగా ఉంది. ఏదో చేయి వస్తుంది, గోడ మీద రాస్తుంది, ఏంటో తెలియటం లేదు వాళ్ళకి, అంతా అయోమయంగా ఉంది. జాగ్రత్తగా వినాలి ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా. కాబట్టి ఇక్కడ మెనే మెనే టెకెల్ ఉపారిసన్, వ్రాసిన శాసనం దేవుని చేతితో, దేవుని చేతితో రాయబడినటువంటి శాసనం అక్కడ ఉన్నది. టెకేల్ అనగా ఆయన నిన్ను త్రాసులో తోచగా నీవు తక్కువగా కనబడుతుంది. దానియేలు గ్రంథం 5:26లో చూస్తాం, 27లో ఫెరేస్ అనగా నీ రాజ్యము నీ యొద్ద నుండి విభాగింపబడి మాదీయులకును పారసీకులకును ఇయ్యబడును. బెల్షస్సరు ఆజ్ఞ ఇయ్యగా వారు దానియేలునకు గమనించాలి ప్రియులారా. ఏం చేస్తారంటే ఎప్పుడైతే ఆజ్ఞ ఇచ్చారో మరి ఈ దానియేలుకి ఊదారంగు వస్త్రాలు తొడిగించారు. 28వ వచనంలో ఉందో దానియేలు 5:28, 29లో అతని మెడకు బంగారపు హారం వేసి ప్రభుత్వం చేయుటలో అతడు మూడవ అధికారిని చాటించింది అన్నమాట. చాటించారు, అధికారిని చెప్పి చాటించారు. ఆ రాత్రి అందే కల్దీయ రాజుకు బెల్షస్సరు హతుడైపోయాడు. మాదీయుడకు దర్యావేషు 62 సంవత్సరముల వాడై ఆ సింహాసనానికి ఎక్కాడు. దానియేలు 5:31లో మెనే అంటే లెక్కించబడినవని అర్థం. ఇదే మాట 2 సార్లు పలకబడింది. మెనే మెనే అంటే లెక్కించబడింది, లెక్కించబడింది 2 సార్లు అన్నప్పుడు అది పునరుద్ఘాటించబడినటువంటిదని భావం అన్నమాట. చాలా జాగ్రత్తగా వినాలి, ఇది చాలా అద్భుతమైనటువంటి మాట అనమాట. నీ రాజ్య దినములు దేవుడు లెక్కించాడు, లెక్క ముగించింది. టెకేల్ అంటే తోచబడింది అని అర్థం అనమాట. నిన్ను త్రాసులో పెట్టి దేవుడు తోచగా తక్కువగా కనబడ్డావు. ఫెరేస్ అంటే విభజన, దానికి బహువచనమే పార్సిన్. గమనించాలి, పెరేన్ అంటే ఏకవచనం, పార్సిన్ అంటే బహువచనం. అనగా నీ రాజ్యము చీల్చబడి మాదీయులకు పారసీలకు పంచబడింది. మెనే మెనే టెకెల్ ఉపార్సన్, పంచబడింది. రాజు దానియేలును సన్మానం చేసి నీవు రాజ్యంలో మూడవ అధికారి అన్నాడు. కానీ ఆ రాత్రియే రాజు చచ్చిపోయాడు. ఆ రాత్రి ఆ బబులోనంతా కూడా పతనమైపోయింది. ప్రియులు గమనించాలి, పతనమైపోయాక అధికారం ఉంటే ఏంటి ఉపయోగం ఏముంటుంది?
ఈ మాదీయ రాజ్య ప్రతినిధి దర్యావేషు వచ్చి ఆక్రమించుకున్నాడు. 70 సంవత్సరాలు ఇజ్రాయేలును చెరపట్టినటువంటి బబులోను ఆ రాత్రి పతనమైపోయింది. ఆ రాత్రి పతనమైపోయింది. ఇజ్రాయేలును చెరపట్టినటువంటి ఆ యొక్క రాజ్యం మెనే మెనే టెకెల్ ఓ పారిసిన్ అనేటువంటి నినాదం బెల్షస్సరు గుండెలో మారుమోగింది. బెల్షస్సరు యుద్ధంలో మృతి చెందాడు. ఈ బెల్షస్సరు లెక్క ముగిసింది, అక్కడితో ముగించబడింది. వింటున్నారా? జాగ్రత్తగా వినాలి. కాబట్టి ఎంతకాలం ఈ దుర్మార్గం అనుకుంటారు కదా. 90వ కీర్తన 12వ వచనం, మాకు జ్ఞాన హృదయం కలుగునట్లుగా చేయము, మా దినములు లెక్కించుటకు మాకు నేర్పుము అంటున్నాడు భక్తుడు అక్కడ. మా దినము లెక్కించడం మాకు నేర్పించు, మా దినము లెక్కించడం మాకు నేర్పించు. ఈ యొక్క బబులోను రాజ్య దినాలను దేవుడు లెక్కించాడు, రోజులు లెక్కించాడు దేవుడు. అలాగే దేవుడు మన దినాలను కూడా లెక్కించాడు. హల్లెలూయా. మన దినములు లెక్కించబడ్డాయి. టెకేల్ అంటే తూచడము లేక బరువు అని అర్థం అనమాట. దేవుని దగ్గర త్రాసు ఉన్నది. దేవుని త్రాసు చాలా సున్నితమైనటువంటిది. బబులోను రాజ్యం దేవుని త్రాసులో సరిగా తూగలేదు. వింటున్నారా? సరిగా తూగలేదు. ఈ రోజున మరి మన పరిస్థితి తూగుతుందా? మన జీవితం తూగుతుందా? మన యొక్క భక్తి? దేవుడు బబులోను హెచ్చించాడు, ఇప్పుడు దాన్ని తగ్గించుచున్నాడు. బబులోను దేవుని ప్రమాణానికి కొలతకు తక్కువ పడింది. జాగ్రత్త ప్రియులరా, దేవుని యొక్క ప్రమాణానికి కొలతకు తక్కువ పడింది. వెళ్ళిపోతున్న భక్తి అనుకుంటున్నారు, జాగ్రత్త. ప్రకటన గ్రంథం యేసుక్రీస్తు ప్రభువారు చిన్న ఆసియాలోని 7 సంఘాలకు 7 ఉత్తరాలు రాశాడు. 7 దీపస్తంభాల మధ్య సంచరించుచున్నాడు. దీపస్తంభాలు అంటే సంఘాలే. దీపము బాగుగా వెలుగుటకు ఒత్తిని దేవుడు సరిచేస్తూ ఉన్నాడు. జాగ్రత్త. కాబట్టి ఈ రోజున మన జీవితం ఎలాగుందో, మన ఆధ్యాత్మికమైన పరిస్థితి ఎలాగుందో ఒక్కసారి మనం పరిశీలన చేసుకుందాం. సినాసియా 7 సంఘాలు, 7 దీపాలు, ఈ దీపస్తంభాల సంఘాలకు సూచనలుగా ఉన్నాయి. కాబట్టి ఈ రోజున నీతో నాతో మాట్లాడుతున్నాడు దేవుడు. మనల్ని తన త్రాసులో పెట్టి తూస్తూ ఉన్నాడు. ప్రతి సంఘంతో ఆయన మారు మనసు పొందుడి అని చెప్తున్నాడు. మన యొక్క స్వనీతి దేవుని త్రాసులో తేలిపోతుంది ప్రియులారా. మన యొక్క స్వనీతి దేవుని దృష్టిలో మురికి గుడ్డ, పేలికలు అన్నమాట. జాగ్రత్తగా వినాలి. స్వనీతి అనేటువంటిది చాలా భయంకరమైనటువంటిది. సొంత నీతి ఏమీ పనికిరాదు. మనం నీతిమంతులుగా తీర్చబడవచ్చు. ఎట్లుండగా రోమా 3:21 ప్రకారం ధర్మశాస్త్రమునకు వేరుగా దేవుని నీతి బయలుపరచబడుచున్నది. దానికి ధర్మశాస్త్రమును ప్రవక్తలను సాక్ష్యమిస్తూ ఉన్నారు. మన నీతి దేవుని ఎదుట పనిచేయదు. దేవుని నీతి చాలా ప్రాముఖ్యమైనటువంటిది. రోమా 3:22లో అది యేసుక్రీస్తు నందలి విశ్వాస మూలమైనదై నమ్మువారందరికీ కలుగు దేవుని నీతి అయ్యున్నది. ఏ భేదమును లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. రోమపత్రిక 3వ అధ్యాయం 23వ వచనంలో ఉన్నటువంటి మాట. మానవత యొక్క క్రియలన్నిటినీ కూడా దేవుడు తన త్రాసులో పెట్టి తూకం వేస్తూ ఉన్నాడు. దేవుడు తూస్తూ ఉన్నాడు ప్రతి యొక్క పాపాన్ని. మూడో మాట పెరేస్. పెరేస్ యొక్క బహువచనమే పారసిన్, అనగా విభాగాలు. బబులోను రాజ్యం చీలిపోతుంది. మాదీయ పారసీకులు ఈ దేశాన్ని పంచుకుంటారు. రాజ్య విభజన అనేటువంటిది జరుగుతుందన్నమాట. రాజ్యం చీలిపోతుందన్నమాట. చీలిపోయింది.
బంగారు తల తొలగించబడింది, ఇప్పుడు వెండి చేతులు వస్తాయి. ఈ లోక రాజ్యములన్నీ కూడా ఆయన చేతిలోనే ఉన్నాయి. ఈ లోక రాజ్యాలన్నీ కూడా దేవుని చేతిలోనే ఉన్నాయి. యెహెజ్కేలు గ్రంథం 21:27లో చూసినట్లయితే, నేను దానిని పడద్రోయుదును, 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 దాని స్వాస్థ్యకర్త వచ్చే వరకు అది నిలవదు, అప్పుడు నేను దానిని అతనికి ఇచ్చేదను. యెహెజ్కేలు గ్రంథం 21వ అధ్యాయం 27వ వచనంలో దేవుడు పలుకుతున్నట్టు మాట. యేసుక్రీస్తు ప్రభువు వచ్చే వరకు ఈ లోక రాజ్యాలన్నీ అలాగే పడిపోతూ ఉంటాయి. ఎందరో రాజులు నియంతలు వచ్చారు, పోయారు, ఎన్నో రాజ్యాలు లేచాయి, పడిపోయి, ఇంకా ఈ లోక రాజ్యాలన్నీ కూడా ఆయన అదుపులోనే ఉన్నాయి అనేటువంటి విషయాన్ని మీరు గమనించాలి. ఈ లోక రాజ్యాలన్నీ కూడా ఆయన అదుపులోనే ఉన్నాయి. దానియేలు 2వ అధ్యాయం 32వ వచనంలో ఉన్నటువంటి పైనుండి వచ్చినటువంటి రాయి యేసుక్రీస్తే. యేసుక్రీస్తే వచ్చి స్వయంగా తన రాజ్యం స్థాపిస్తాడు. ఈ బెల్షస్సరు విందుశాలలో ఉండగానే మాదీయులు ఆ నగరాన్ని ముట్టడించారు. ఆ నగరాన్ని ముట్టడించారు. విందుశాలలో ఉండగానే నగరాన్ని ముట్టడించారు. చూసారా ప్రియులారా, నిద్ర మత్తు చింపుడు గుడ్డలకు సాదృశ్యం. ఈ బబులోను కోట గోడల కందకాలలో నీరు ప్రవహించదు. ఆ కాలవలను యూఫ్రటీసు నదికి మళ్లించారు. మాదీయ సేనాధిపతి సైన్యంతో రాజు సౌధంలోకి చొచ్చుకొని వచ్చాడు. ఈ మాదీయ పారసీక సైన్యాలు వచ్చి పడ్డాయి, వశపరుచుకున్నాయి. ఘోరం జరుగుతూ ఉన్నది ప్రియులారా, వశపరుచుకున్నాయి. దేవుని త్రాసులో తూగని ఈ రాజును దేవుడు తీసి అవతల పారేశాడు. ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. రోమా 3:27, 23, రోమా 3:23. దేవుడు మహిమను పొందలేకపోయాడు. దేవుడు ఇప్పుడు మనకు రక్షణ పిలుపుని ఇస్తున్నాడు. బెల్షస్సరు తిరస్కరించి నశించాడు. మరి ఈ మాటలు వింటున్నా నీవు తిరస్కరిస్తున్నావా, అంగీకరిస్తున్నావా? బంగారం పోయింది, ఇప్పుడు వెండి వచ్చింది. బంగారం బబులోను, వెండి మాదీయ పారసీక రాజ్యం. వీరు అకస్మాత్తుగా వచ్చి పడ్డారు, రాజ్యమును స్వాధీనపరుచుకున్నారు. అకస్మాత్తుగా వచ్చి ఆ రాజ్యాన్ని స్వాధీనపరుచుకున్నారు. యెషయా గ్రంథం 21 అధ్యాయంలో బబులోను పతనం ప్రవచించబడింది. మరొక బబులోను భవిష్యత్తులో ఘోర పతనం చెందబోతుంది ప్రియులారా, ఘోరమైనటువంటి పతనం అయిపోతుంది. యెషయా గ్రంథం 21 అధ్యాయంలో ఈ బబులోను పతనం ప్రవచించబడింది. మరొక బబులోను భవిష్యత్తులో ఘోర పతనం చెందబోతుంది. దానితో ఈ యొక్క ఇంతటితో దానియేలు 5వ అధ్యాయం ముగిసింది ప్రియులారా. నెబుకద్నెజరు 43 సంవత్సరాలు రాజ్యమేలాడు. నెబోనెడస్ బెల్షస్సరు తండ్రి కొడుకులు కలిసి రాజ్యం ఏలే నేపథ్యంలో 5వ అధ్యాయం వృత్తాంతం అంతా కూడా జరిగింది. ఈ 5వ అధ్యాయంలో మన దానియేలు గ్రంథం 5వ అధ్యాయం నుంచి నేర్చుకునేది ఇదనమాట. వీళ్ళ యొక్క నేపథ్యం అంతా కూడా జరిగింది. తండ్రి కొడుకులు కలిసి రాజ్యాన్ని ఏలారు. ఈ నేపథ్యంలోనే ఈ యొక్క అధ్యాయం అంతా కూడా ముగించబడింది. వింటున్నారా? చాలా జాగ్రత్తగా వినాలి. గోడ మీద వ్రాత 3 అక్షరాలు, ప్రవచన రహస్యాలు ఈ మాటల్లో దాగి ఉన్నాయి. ఇవి బబులోను రాజ్య మరి పరిసమాప్తిని సూచించేటువంటి తీర్పు మాటలు. ఈ గోడ మీద వ్రాతకు ఉన్నది ఉన్నట్లుగా దానియేలు అర్థం చెప్పాడు. ఏమి తీయలేదు, కలపలేదు, ఉన్నది ఉన్నట్టు చెప్పాడు. దేవుని ఆత్మ కలిగినటువంటి వాడు కాబట్టి దానియేలు ఉన్నది ఉన్నట్లుగా దేవుడు ఏం చూపించాడో, దేవుడు ఏం చెప్పాడో అది చెప్పాడు.
వింటున్నారా? ఈ బెల్షస్సరుకు బబులోను చరిత్ర తెలుసు. గత చరిత్రను దానియేలు క్లుప్తంగా పునర్విమర్శ చేశాడు. అంతా తెలిసి బెల్షస్సరు దేవుని అధికారాన్ని ధిక్కరించినందుకు అది అతని నాశనానికి హేతువైంది. తెలియక చేయబడినటువంటి తప్పు క్షమించబడుతుంది ప్రియులారా, తెలిసి చేసినటువంటి తప్పు క్షమించబడదు. జాగ్రత్తగా వినాలి మీరంతా కూడాను. కాబట్టి తెలుసో తెలియక అంటారు, తెలిసి చేస్తే అది తప్పు తప్పే. ఈ బెల్షస్సరు రాజ్యం అవినీతితో దౌర్జన్యంతో నిండిపోయింది. దేవుని తీర్పుకు రాజు తల ఒగ్గక తప్పలేదు. దేవుని తీర్పును ఎవ్వరు కూడా తప్పించుకోలేరు. ఇది మాత్రం వాస్తవం. దేవుని తీర్పును ఎవ్వరు కూడా తప్పించుకోలేరు. దేవుడు తీర్పరి అని ఎరిగినటువంటి వ్యక్తి వెంటనే పాపాన్ని విడిచిపెట్టి దేవుని క్షమాపణ వేడుకోవాలి. దేవుని నీతి న్యాయాలను అనుసరించి జీవించాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. బబులోనును పడద్రోయడానికి మాదీయులు పారసీకులు ఒకటయ్యారు. బంగారు తల పోయి వెండి చేతులు వచ్చాయి. నెబుకద్నెజరు కలల సంఘటనలో ఉన్నటువంటి క్రమంలో ఇది రెండవ ఘట్టం అన్నమాట. నెబుకద్నెజరు కన్నాడు కదా, ఆ కలల సంఘటనలో ఉన్నటువంటి రెండవ సంఘటన. దర్యావేషు అతని సైనికులు కోటకు చుట్టూరా ఉన్నటువంటి నీటి కాలువలను వేరే దిక్కుకు మరల్చి ఎండినటువంటి నేలపై వచ్చి బబులోనును ఆక్రమించుకున్నారు. ఇదంతా కూడా దేవుడే జరగనిచ్చాడు. యోబు జీవితంలో కూడా మరి ఆ శ్రమలు దేవుడు అనుమతించేనే వచ్చినాయి, దేవుడికి తెలియకుండా రాలేదు. ఈ మాదీయుడైనటువంటి దర్యావేషు ప్రత్యేకమైనటువంటి వ్యక్తి. ఎజ్రా, హగ్గయి, జెకర్యా గ్రంథాలలో పేర్కొనబడినటువంటి దర్యావేషుకు ఇతనికి సంబంధం ఏమీ లేదు. ఆ దర్యావేషు వేరు, ఈ దర్యావేషు వేరు. ఇక్కడ బెల్షస్సరు అనేటువంటి పేరుకు అర్థం బెల్ దేవుడు రాజును కాపాడును గాక. ఈ బెల్ యొక్క మరొక పేరే మెరోదాకు. బెల్ దేవుడు బెల్షస్సరును కాపాడలేకపోయాడు. అతడు ఆ రాత్రి శత్రువు చేతిలో హతుడైపోయాడు. గమనించాలి ప్రియులారా, బెల్షస్సరుకు యెహోవా ఇజ్రాయేలు దేవుడని, పరలోక దేవుడని, ఏకైక సత్య దేవుడని తెలుసు. గాని ఇతడు తన తిరస్కార భావను వ్యక్తం చేస్తూ ఉన్నాడు. మనుషులు చేసినటువంటి దేవుళ్లను తాను స్తుతించాడు. నిజమైనటువంటి దేవుని తెలుసు కూడా ఈ రోజున చాలా మంది ఆరాధించట్లేదు, ఒప్పుకోవడం లేదు. సత్య ఏక దేవుని స్తుతించలేకపోతున్నారు, అసత్యాన్ని వెంటాడుతూ ఉన్నారు. వింటున్నారా? దేవుని దీర్ఘశాంతానికి హద్దు ఉంది ప్రియులారా. దేవుని తీర్పు సమయం వచ్చేసింది. దేవుడంటే భయభక్తులు లేనటువంటి వారిపైన దేవుడు కఠినమైనటువంటి చర్య తీసుకోబోతున్నాడు, తీసుకున్నాడు. ఇక్కడ బెల్షస్సరు తన యొక్క ఆస్థాన మంత్రుల ఆ యొక్క ఆ మాంత్రికుల చేష్టలు ఎరుగును. చాలాసార్లు వారి తాంత్రికమైనటువంటి ప్రదర్శనలు చూశాడు. కానీ పరలోకం నుంచి ఈ తాంత్రిక ప్రదర్శనలు కనిపించడం ఇదే మొదటిసారి, ఇదే మొదటిసారి. ఈ మాంత్రికుల నుండి ఏ జ్ఞాన బోధ లభించదు. కలలకు దర్శనాలకు వారు సరైనటువంటి వివరణ ఇవ్వలేరని చెప్పి పలుమార్లు సార్లు రుజువైపోయింది. దానియేలుకి ఎన్నో బహుమానాలు ఇస్తానని చెప్పి బెల్షస్సరు రాజు శోధించాడు. కానీ దానియేలు శోధనకు లొంగలేదు. దానియేలు శోధనకు లొంగలేదు. మాంత్రికులు చేయలేని దానియేలు గారు చేశాడు. పాత నిబంధనలో బిలాము డబ్బుకు గులామైపోయాడు.
పాత నిబంధనలో ఉన్నటువంటి బిలాము ఈ డబ్బుకు గులామైపోయాడు. దేవునికి మన బ్రతుకుల పైన, మన శాశ్వత గమ్యం పైన తిరుగులేనటువంటి ఆధిపత్యం ఉన్నది. దేవునిని మహిమపరచడానికి నిరాకరించడం ప్రమాదకరం. గమనించాలి ప్రియులారా. బబులోను నగరం పతనం కావడానికి మరి చారిత్రకంగా ఆశ్చర్యమే పతనం కావడం అంటే. ఈ బబులోను విశాలమైనటువంటి నగరం, దాని ప్రాకారాలు ఎత్తుగా పటిష్టంగా ఉన్నాయి, గట్టి భద్రత ఆ పట్టణానికి ఉన్నది. ఇంత భద్రత ఉన్నా కూడా ఆ యొక్క పట్టణం నాశనం కావడం చారిత్రాత్మకంగా ఆశ్చర్యం అనమాట. అయినప్పటికీ కూడా బబులోను పట్టణం మాదీయ పారసీక రాజ్యాలకు వశమైపోయింది. ఈ మాదీయ పారసీక రాజ్యాలకు అధినేత కోరేసు, దర్యావేసు కోరేసు ప్రతినిధి అనమాట. దర్యావేసు కోరేసు ప్రతినిధి. వింటున్నారా? ఈ గ్రంథ ఆరంభంలో దానియేలు రాజు యొక్క ఆస్థానంలో శాకాహారిగా ఉన్నాడు. రాజుగారి ఆస్థానంలో దానియేలు శాకాహారియా లేక మాంసాహారియా అని కొందరు ప్రశ్నిస్తూ ఉంటుంటారు. దానియేలు శాకాహార అంటే మాంసం తింటాడా లేకపోతే కూరగాయలు తింటాడా అనేటువంటి ప్రశ్న చాలామంది వేస్తుంటున్నారు అన్నమాట. దానియేలు గురించి తెలుసుకోవాలని. నెబుకద్నెజరు అన్యుడు. లేవీ కాండంలో ఇశ్రాయేలీయులు మరి కొన్ని జంతువులను నిషిద్ధం అని చెప్పి ఎంచుతారు. ధర్మశాస్త్రం ప్రకారం అది ఇజ్రాయేలీల ప్రత్యేకత. ఇది ప్రతి ఇజ్రాయేలీలకి ఆధ్యాత్మికమైనటువంటి నైతికమైనటువంటి బాధ్యత. కొన్ని జంతువులని ఏమంటారంటే నిషిద్ధం, అన్ని కాదు, కొన్ని జంతువులు మాత్రమే నిషిద్ధం అనమాట. దాన్ని ప్రతి ఇజ్రాయేలీయుడు కూడా ఒక ఆధ్యాత్మికమైనటువంటి ఒక నైతికమైనటువంటి బాధ్యతగా ఎంచుతారన్నమాట. అయితే యేసుక్రీస్తు శిలువపై చనిపోవడంతో ధర్మశాస్త్ర యుగం ముగిసింది. సంఘానికి ఆహారమునకు సంబంధించినటువంటి నియమాలు ఏమీ లేవు. ధర్మశాస్త్రం నందు ఆహార నియమ నిబంధనలు నేడు విశ్వాసులకు లేవు, నేడు విశ్వాసులకు లేవు. గమనించాలి, ఏ నియమ నిబంధనలు లేవు. అపోస్తలుల కార్యము 10:11 చూసినట్లయితే ఆకాశం తెరవబడుటయు నాలుగు చెంగులు పట్టి దింపబడినటువంటి పెద్ద దుప్పటి వంటి ఒక విధమైనటువంటి పాత్ర భూమి మీదకి దిగివచ్చుటయు చూశాను. చూసారా? అపోస్తల కార్యములు 10వ అధ్యాయం 12వ వచనం. అందులో భూమి యందుండు సకల విధములైన చతుష్పాద జంతువులను, ప్రాకు పురుగులను, ఆకాశ పక్షులను ఉండెను. ఉన్నాయా? అన్నీ ఉన్నాయి. మరి అప్పుడు ఏం చేస్తున్నాడు? పేతురు, నీవు లేచి చంపుకొని తినుమని ఒక శబ్దం అతనికి వినపడ్డది. అపోస్తలులు 10:13 గమనించాలి. వెంటనే ఏం చేశాడు మరి పేతురు గారు? ఆ శబ్దం వింటే ధర్మశాస్త్రం యొక్క ముగిసినప్పుడు కృప ఆరంభమైంది. ధర్మశాస్త్రం అపోస్తలులు 10:14. అయితే పేతురు, వద్దు ప్రభువా, నిషిద్ధమైనది అపవిత్రమైనది ఏదైనాను నేను ఎన్నడను తినలేదని చెప్పగా, దేవుడు పవిత్రము చేసిన వాటిని నీవు నిషిద్ధమైన వాటినిగా ఎంచవద్దు. మరలా రెండవ మారు ఆ శబ్దం అతనికి వినబడెను. అపోస్తలులు 10వ అధ్యాయం 15వ వచనంలో ఈ యొక్క సత్యం వ్రాయబడి ఉంది. గమనిస్తున్నారా? దేవుడు పవిత్రం చేసింది అది పవిత్రమే. కల్వరి నుంచి యూదుడని అన్యుడని భేదం పోయింది. సువార్త అందరినీ కూడా ఒకటి చేసింది. మధ్య గోడ పడగొట్టబడింది. అందరూ కూడా ఒకే మార్గాన్ని రక్షించబడాలి. యేసుక్రీస్తు ప్రభువునందు విశ్వాసం ఉంచాలి. వేరే మార్గం లేదు. యేసు నేనే మార్గం, సత్యం, జీవం అన్నాడు దేవుడు. కాబట్టి ఆయనే మార్గం, వేరే మార్గం లేనే లేదు. ఒక్కటే మార్గం, అదే యేసయ్య మార్గం, యేసయ్య మార్గం. పేతురుకు దేవుడు ఏమి నేర్పుతున్నాడు అనగా, ఏమి పవిత్రమైనవి, ఏవి నిషిద్ధమైనవి అని అంతేగాని మాంసాహారమా శాకాహారమా అనేటువంటి ఇక్కడ వివాదము కానే కాదు. వింటున్నారా? మాంసాహారమా శాకాహారమా గమనించాలి. ధర్మశాస్త్రానికి కృపకు ఉన్న వ్యత్యాసం గమనించాలి. ధర్మశాస్త్రీయమైనటువంటి నియమాలు కాదు, కృపాసహితమైనటువంటి వైఖరి ఈ రోజున మనకు చాలా అవసరం అన్నమాట. జాగ్రత్తగా గమనించాలి. ఇక్కడ దానియేలు దేవునికి విధేయుడు గనుక అతడు రాజభోజనం నిరాకరించాడు. ఇజ్రాయేలీలు కొన్ని జంతువుల మాంసం తినకూడదని చెప్పి దేవుడు చెప్పాడు. అన్యులు అన్ని రకముల జంతువుల మాంసం తింటారు కాబట్టి అందుకని దానియేలు గారు దాన్ని తిరస్కరించాడు. అది సంగతి అన్నమాట. అర్థమైందా మీకు అందరికీ కూడాను? కాబట్టి దేవునికి విధేయుడు కాబట్టి ఈ యొక్క ఇజ్రాయేలు కొన్ని జంతువుల మాంసం తినకూడదు కాబట్టి ఈ పాత నిబంధనలో దేవుడు ఇజ్రాయేలులు అన్యుల నుండి ప్రత్యేకంగా ఉండాలని చెప్పి శాసించాడు. అన్ని విషయాల్లో కూడా ఇజ్రాయేలులు తమ ప్రత్యేకతను చూపాలి, ప్రత్యేకంగా ఉండాలి. అది దేవుని యొక్క ఉద్దేశమైనదనమాట. జాగ్రత్తగా గమనించాలి. వారి దేశం, వారి జీవిత విధానం, ఆరాధన, దుస్తులు, ఆహారం అన్నీ కూడా ప్రత్యేకంగా ఉండాలి. వివాహ సంబంధాల్లో కూడా ప్రత్యేకతను వాళ్ళు పాటించాలి. ఒక సెపరేషన్ అనేటువంటి ఉండాలి, ఒక ప్రత్యేకత అనేటువంటిది ఉండాలి. ఇదంతా కూడా పాటించాలి. ఆహార మరి సహవాసం తమ ప్రత్యేకతను భంగిమ పరచకూడదని చెప్పి ఈ భక్తి కలిగినటువంటి హెబ్రీయులు నమ్మారనమాట. ధర్మశాస్త్ర యుగంలో ఈ యొక్క ఆజ్ఞని మీరితే శాపం. యెషయా 65:3 వారు తోటలలో బల్యర్పణమును అర్పించుచు ఇటుకల మీద ధూపం వేయుదురు, నా భయము లేక నాకు నిత్యము కోపం కలుగజేయుచున్నారు అని యెషయా గ్రంథం 65వ అధ్యాయం 3వ వచనంలో దేవుడు సెలవిస్తూ వచ్చున్నాడు. నిత్యము కోపము కలుగజేయుచున్నారంట. వింటున్నారా పిల్లరా? చాలా జాగ్రత్తగా ఉన్నారు. ఆ 4వ వచనం 65:4, వారు సమాధులలో కూర్చుండుచు రహస్య స్థలంలో ప్రవేశించు పంది మాంసం తినుచుందురు, అసహ్య పాకములు వారి పాత్రలో ఉన్నవి. వారు మా దాపునకు రావద్దు, ఎడమగా ఉండుము, నీకంటే మేము పరిశుద్ధులమని చెప్పుదురు. వీరు నా నాసికా రంధ్రములకు పొగవలెను, దినమంతయు మండుచుండు అగ్ని వలెను ఉన్నారు అని చెప్పి యెషయా గ్రంథం 65 అధ్యాయం 5వ వచనంలో దేవుడు స్పష్టంగా తెలియజేస్తున్నాడు. 6వ వచనం, యెహోవా ఎలాగ సెలవిచ్చినాడు, నా ఎదుట గ్రంథంలో అది వ్రాయబడి ఉన్నది, ప్రతీకారం చేయక నేను మౌనంగా ఉండను, నిశ్చయముగా వారు అనుభవించినట్లు నేను వారికి ప్రతీకారం చేసేదను. యెషయా గ్రంథం 65 అధ్యాయం 6వ వచనం. ధర్మశాస్త్రపు వెలుగులో రాజభోజనము అపవిత్రమైనది, అది తింటే యెహోవా సన్నిధిలో తాను అంటే దానియేలు అపవిత్రుడవుతాడు. మనుషుల మాట కాదు, మేము దేవుని మాట వినాలి అనేది వారి యొక్క దీక్ష అన్నమాట. వింటున్నారా? మాంసాహారమా శాకాహారమా కాదు ఇక్కడ గమనించవలసింది. రాజు పెట్టినటువంటి భోజనం తినకపోతే రాజుకు కోపం వస్తుంది. అయినా సరే దేవుని మాట వినుటకు మేము దానియేలు గారు తీర్మానం చేసుకున్నాడు. దాని వలన కలిగేటువంటి ఫలితం ఎలాంటిదైనా సరే దానికి మేము సిద్ధమే అని చెప్పి దానియేలు నిశ్చయించుకున్నాడు.
కాబట్టి మేము ఇది మాకు నిషిద్ధం, మేము తినం, దాన్ని రాజభోజనం అయినా సరే ఏదైనా సరే మేము తినం, మేము హెబ్రీలు అని చెప్పేసి ఇక్కడ దావీదు చెప్తున్నాడు, దానియేలు చెప్తున్నాడు. దానియేలు జీవితంలో మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠం ఇదే అనమాట. దేవుని బిడ్డలమైనటువంటి మనం ఈ లోకంలో ప్రత్యేకతను పాటించాలి. క్రైస్తవులు అనగా దేవుని బిడ్డల ప్రత్యేకమైనటువంటి ప్రజలు, దేవుని సొత్తైనటువంటి ప్రజలు. మనం దేవుని స్వకీయమైనటువంటి సంపాద్యం, ఇది గమనించాలి. దేవుని సొత్తు మనమంతా కూడా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రత్యేకించబడిన వారుగా ఉండాలి. మనం లోక మర్యాదను అనుసరించకూడదు. లోక పద్ధతులు మన పద్ధతులు కావు. మనం లోకంలో ఉన్నాము కానీ లోక సంబంధులము కాము. ఈ లోకానికి వేరే జీవించాలి. మొదటి కొరింథీ 7:31 ప్రకారం ఈ లోకం అనుభవించువారు అమితముగా అనుభవింపనట్టు ఉండవలను, ఏలయనగా ఈ లోకపు నటన గతించుచున్నది. ఈ లోకపు నటన అంతా కూడా గతిస్తూ ఉన్నది. దానియేలును దేవుడు వాడుకున్నాడంటే అందులోని రహస్యం ఇదే. దానియేలు దేవుని వాక్యమునకు కట్టుబడి ఉన్నాడు. దానియేలు లోకంతో రాజీ పడనటువంటి స్థిర చిత్తుడు, స్థిరమైనటువంటి చిత్తం కలిగినటువంటి వాడు. కాబట్టి ఈ రోజున దేవుడు నిన్ను వాడుకోవాలా? ఈ రోజున దేవుడు నిన్ను దీవించాలా? నీకున్నదా ప్రత్యేకత ఉన్నదా? నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, రోమా 12:1 సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగం మీ శరీరమును ఆయనకు సమర్పించుకున్నాడని చెప్పి దేవుని వాత్సల్యం బట్టి మేము బతిమాలు కొనుచున్నాను, ఇట్టి సేవ మీకు యుక్తమైనది అన్నాడు. సజీవ యాగం మీ శరీరం సమర్పించుకోవాలి. ఏం సమర్పించుకుంటున్నాం దేవునికి మనం? దేవుడు మనల్ని దీవించాలి, మన అప్పులు తీర్చాలి, మన సమస్యలు తీర్చాలి. కానీ మనం ఏమి సమర్పించుకోం. దేవుని కొరకు సజీవ యాగంగా జీవించం. యాగం చెయ్యి మనం, త్యాగం చెయ్యము, దేవుని కొరకు రోషం కలిగి జీవించం. కానీ మన జీవితంలో అన్ని అద్భుతాలు జరగాలి, అన్ని ఆశ్చర్యమైన కార్యాలు జరగాలి కదా. రోమా 12:2 మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునైన దేవుని చిత్తం మీద పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరం పొందుడి, రూపాంతరం పొందుడి, రూపాంతరం పొందుడి అని అపోస్తలుడైన పౌలు గారు రోమీ సంఘానికి తెలియజేస్తున్నాడు. ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, మరి దేవుని కొరకు అతి పరిశుద్ధమైనటువంటి జీవితం జీవించడానికి ఇష్టపడుతున్నారా? దేవుని కొరకు ఒక ప్రత్యేకమైనటువంటి జీవితం జీవించాలని చెప్పి ఆశపడుతున్నారా? దేవుని కొరకు ఏదైనా చేయాలని చెప్పేటువంటి ఒక ఆశ, ఆసక్తి మీలో ఉన్నదా? దేవుడి నిమిత్తం ఏదైనా చేయాలి అని చెప్పి అనుకుంటూ ఉన్నారా? దేవుడు మీ జీవితంలో చేసినటువంటి ఈ యొక్క కార్యాలను మరి గుర్తించగలుగుతున్నారా? దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుని కొరకు ప్రత్యేకించబడినటువంటి వారుగా ఉందాం. మాదీయుడగు దర్యావేషు 62 సంవత్సరములు గలవాడై సింహాసనాన్ని అధిష్ఠించాడు. ఇతని గురించి స్పష్టంగా తెలిపేటువంటి వివరాలు లేవు. కొందరు ఇతను బబులోను గవర్నర్ అయినటువంటి గుబారు అని, దర్యావేసు అనేది రాజరికపు హోదాను సూచించేటువంటి గౌరవ బిరుదు అని చెప్తుంటారు. మరి కొంతమంది దర్యావేసు అనేటువంటి ఈ యొక్క పదాన్ని రాజరికపు బిరుదుగా చూసి, మరి మాదీయుడగు దర్యావేసు అనేది పారసీక చక్రవర్తి అయిన కోరేసును సూచించేటువంటి మరొక పదం అని చెప్పి చెబుతూ ఉంటుంటారు. ఏది ఏమైనప్పటికీ నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, ఈరోజు ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. నాశనానికి ముందు గర్వం నడుస్తుంది. దేవుని కొరకు ప్రత్యేకించబడినటువంటి వారి జీవితంలో జరిగేటువంటి కార్యాలు చాలా ప్రత్యేకంగా ఉంటాయి. కాబట్టి ప్రత్యేకపరచబడినటువంటి జీవితం ఈ లోక స్నేహం దేవుని దృష్టికి వైరమని మీరు ఎరుగరా అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుని కొరకు ప్రత్యేకంగా జీవిందాం. అటువంటి భాగ్యం ఈ మాటలు వించిన వారికి దేవుడు అనుగ్రహించి నడిపించి బలపరచును గాక. ఆమేన్.